అండి అందరికీ నమస్తే, welcome back to channel Amma Abhiruchi. ఇవాళ రెసిపీ వచ్చేసి మటన్ విత్ పచ్చి జీడిపప్పు అండి. చాలా బాగుంటుంది కాంబినేషన్, ఖచ్చితంగా ట్రై చేయండి, మీకు కూడా నచ్చుతుంది. ఈజీగా కూడా ఉంటుంది. ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోతాం. ముందుగా మటన్ అయితే బాగా క్లీన్ చేసి పక్కన పెట్టుకోండి. ఈలోపు ఇందులోకి ఉల్లిపాయలు అనేవి తీసుకోండి. నేను వచ్చేసి చిన్న ఉల్లిపాయలు అయితే తీసుకుంటున్నాను. బాగా చిన్న సైజు తీసుకోండి, కూరలోకి చాలా బాగుంటుంది. అన్ని ఉల్లిపాయలు వేయనవసరం లేదండి, ఆరు లేదా ఏడు ఉల్లిపాయలు వేస్తే సరిపోతుందండి. ఉల్లిపాయలు కాబట్టి ఆరు లేదా ఏడు వేసుకోండి, అంతేనండి. పెద్దవైతే రెండు వేసుకోండి, సరిపోతుంది. ఇందులోకి పచ్చి జీడిపప్పుని కోసుకోవాలండి. చూసుకోండి, చేతులు అనేవి పొక్కిపోతాయి కాబట్టి ఏదైనా క్లాత్ కానీ కవర్ కానీ పెట్టుకుని అయితే కోసుకోవాలండి. వాటిని కోసుకున్న తర్వాత కొంచెం వేడి నీళ్ళలో వేసుకోండి, తొక్క అనేది ఈజీగా ఊడిపోతుంది. తీసిన తర్వాత వెంటనే వేడి నీటిలో వేసుకోవాలండి. అలా చేయడం వల్ల తొక్క అనేది చాలా ఈజీగా వచ్చేస్తుందండి. ఇలా ఒకసారి కాంబినేషన్ ట్రై చేయండి, చాలా అంటే చాలా బాగుంటుంది, మీకు కూడా ఖచ్చితంగా నచ్చుతుందండి. ఇలా తొక్క తీసేసింది పక్కన పెట్టుకోండి. ఇప్పుడు గరం మసాలా అయితే తీసుకోవాలండి. ఒక పూర్తి వెల్లుల్లిపాయ, చిన్న సైజ్ అంత అల్లం ముక్క, ఒక స్పూన్ ధనియాలు, ఒక స్పూన్ జీలకర్ర, చిన్న దాల్చిన చెక్క, రెండు లవంగ మొగ్గలు, మూడు యాలకులు మెత్తగా మిక్సీ పట్టేయండి. అలాగే ఇప్పుడు మందంగా ఉన్న గిన్నె తీసుకుని ఆయిల్ అయితే వేసుకోండి. ఇది వచ్చేసి గానుగుల నూనె అండి. దీంతో ట్రై చేయండి, చాలా హెల్దీ కూడా, అంతేకాకుండా టేస్ట్ కూడా బాగుంటుంది. నూనె వేసాక ఉల్లిపాయ ముక్కలు అయితే వేసేసుకోవాలండి. ఉల్లిపాయ ముక్కలు బాగా మెత్తగా అవ్వాలి. వాటిని బాగా లో ఫ్లేమ్లో పెట్టుకుని ఉల్లిపాయలు అయితే మగ్గించుకోండి. కొంచెం గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వేగితే సరిపోతుంది. అలా ఉల్లిపాయ ముక్కలు మగ్గాయి అనుకున్న తర్వాత ఇందులో మటన్ ముక్కలు అయితే వేసేయండి. బాగా కడిగి పెట్టుకోండి. నీళ్ళు అనేవి అస్సలు ఉండకుండా చూసుకోవాలి. ఒకసారి మొత్తం కలిసేంత వరకు కలిపేసుకోవాలండి. అలా కలిపేసుకుని మూత పెట్టి కొంచెం సేపు మగ్గనివ్వండి. ఒక ఆరు నుంచి ఏడు నిమిషాలు మగ్గించుకోండి అలా మూత పెట్టి. అలా మగ్గింది అనుకున్న తర్వాత ఇందులోనే మన స్పైసీకి తగ్గట్టు కారాన్ని అయితే వేసుకోవాలండి. ఇందులో వచ్చేసి రెండు స్పూన్ల కారాన్ని అయితే వేస్తున్నాము. దీంట్లోనే రుచికి తగ్గట్టు సాల్ట్ కూడా వేసుకోండి. సాల్ట్ కూడా వేసేసి బాగా కలిపేసుకోండి మొత్తం అంతా కలిసేంత వరకుని. అలాగే మీరు కనుక ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తుంటే కనుక వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. కానీ రెసిపీ అయితే ట్రై చేయండి, ఖచ్చితంగా మీకు నచ్చుతుంది, అంత బాగుంటుంది. అలా మొత్తం కలిసేంత వరకు కలిపేసుకున్న తర్వాత ఒక రెండు నిమిషాలు మాత్రమే మగ్గించుకోండి.
మూత పెట్టి ఒక రెండు నిమిషాలు మగ్గించుకోండి, సరిపోతుంది. అలా మటన్ కూడా మగ్గింది అనుకున్న తర్వాత ఇందులో వాటర్ని అయితే వేసేయండి. గరం మసాలా అయితే ఇప్పుడు వేయనవసరం లేదండి. నీళ్ళు దగ్గరికి మరిగి కూర దగ్గరికి అవుతున్నప్పుడు మాత్రమే మసాలా వేయాలండి. పచ్చివాసన అయితే అస్సలు ఉండదు, మసాలా బాగుంటుంది. ఖచ్చితంగా ట్రై చేయండి. ఈ ప్రాసెస్లో మీకు కూడా ఖచ్చితంగా నచ్చుతుంది. నీళ్ళు ముక్కలు ములిగేంత వరకు వేసేయండి. మూత పెట్టి కూర దగ్గరకు అయ్యేంత వరకు మరిగించుకోవాలండి. నీళ్ళు మరిగి కూర దగ్గరకు అయ్యేటప్పుడే పచ్చి జీడిపప్పునైతే వేసేసుకోవాలండి. ఇప్పుడు వేసేసుకొని ముందు కూడా వేయకండి, ఎందుకంటే పప్పు అనేది విరిగిపోతుంది, పప్పులా ఉండదు, చిన్న చిన్న ముక్కలుగా అయిపోతుంది. అందుకే దింపేటప్పుడు వేసిన టేస్ట్ చాలా బాగుంటుంది. పచ్చి జీడిపప్పు కూడా వేసేసి ఇందులోనే ఇందాక మిక్సీ పట్టిన మసాలా పేస్ట్ని కూడా వేసేసుకోవాలి. అంతేనండి. వేసేసి ఇప్పుడు బాగా కలిసేంత వరకు కలిపేసుకోండి. ఇప్పుడు మొత్తం దగ్గరికి అయ్యేంత వరకు ఉడికించుకుంటే సరిపోతుందండి. మసాలా స్మెల్ అయితే అస్సలు రాదండి. మీరు కూడా ట్రై చేయండి, మీకు కూడా బాగా నచ్చుతుంది. కూర కూడా చాలా రుచిగా ఉంటుంది. అలా దగ్గరికి అయ్యింది అన్న తర్వాత దింపేయడమే. అంతేనండి. వేడివేడిగా మటన్ అండ్ పచ్చి జీడిపప్పు కర్రీ ట్రై చేయండి, మీకు కూడా నచ్చేస్తుంది. అలాగే వీడియో నచ్చితే ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.